పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ గుడ్ న్యూస్. ఈసారి అక్టోబర్ 23న ఆయన బర్త్డే సందర్భంగా రెండు సినిమాలను రీ రిలీజ్ చేయబోతున్నారు. వాటిలో ఒకటి డార్లింగ్, రెండవది ఫస్ట్ మూవీ ఈశ్వర్. అయితే రెండు సినిమాలు ఒకే రోజు కాదు, ఒక నెల గ్యాప్ లో రిలీజ్ అవుతాయి. నెక్స్ట్ మంత్ అనగా సెప్టెంబర్ 23న డార్లింగ్ మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు. ఆ నెక్స్ట్ అక్టోబర్ 23న ఈశ్వర్ మూవీని రీ రిలీజ్ చేయబోతున్నాం అంటూ ప్రకటించేశారు. ఈ సినిమాల రీ రిలీజ్ సంగతి చెప్పంగానే ఫ్యాన్స్ వేడుకలు చేసుకుంటున్నారు అండ్ ప్లానింగ్ కూడా చేసుకుంటున్నారు ఆ టైంకి. ఇక డార్లింగ్ మూవీ విషయానికి వస్తే, వర్షం మూవీ తర్వాత ప్రభాస్ గారు ప్యూర్ లవర్ బాయ్ గా కనిపించిన మూవీ డార్లింగ్. కంప్లీట్ లవ్ స్టోరీగా వచ్చిన ఈ డార్లింగ్ సినిమా అప్పట్లో కమర్షియల్ గా పెద్ద విజయం సాధించలేకపోయింది బాక్స్ ఆఫీస్ దగ్గర. కానీ ఆ తర్వాత చాలా మందికి ఈ సినిమా లైబ్రరీగా తయారైంది. అంటే ఎప్పుడు చూసినా బోర్ కొట్టని సినిమాగా నిలిచిపోయింది ఈ డార్లింగ్ మూవీ. ఇందులో ప్రభాస్ అండ్ కాజల్ అగర్వాల్ కెమిస్ట్రీకి ఫిదా అయిపోయారు ఆడియన్స్. డైరెక్టర్ Karunakaran ఈ మూవీ లవ్ స్టోరీని హ్యాండిల్ చేసిన విధానం ఆడియన్స్ కి చాలా బాగా నచ్చింది. ఇందులో సాంగ్స్, మ్యూజిక్ కూడా చాలా మంది గుర్తుండిపోయాయి. అయితే ఆ సినిమాలో న్యూజిలాండ్ ఎపిసోడ్ అయితే ఎంటర్టైన్మెంట్ పీక్స్ లో ఉందరా అనిపించే టైంలో చివర్లో అది ఫేక్ అని తెలిసినప్పుడు ఆడియన్స్ కి పెద్దగా నచ్చలేకపోయింది ఆ పాయింట్. సో కమర్షియల్ గా ఈ సినిమా అనుకున్నంత రేంజ్ లో హిట్ కాకపోవడానికి రీజన్ ఇది కూడా ఒకటి. ఇక సెకండ్ హాఫ్ అంతా ఫ్యామిలీ ఆడియన్స్ మెచ్చే అంశాలను పెట్టి లాగించేశారు సినిమా మొత్తాన్ని. సో ఫైనల్ గా చెప్పాలంటే ఈ cinema love and family entertainment movie. Commercial గా అప్పట్లో హిట్ కాలేకపోయిన ఈ సినిమా ఈసారి రీ రిలీజ్ లో మాత్రం మంచి హిట్ అందుకుంటుందని అంతా అంటున్నారు. ఇక రెండో సినిమా విషయానికి వస్తే ఈశ్వర్. ప్రభాస్ గారి కటౌట్ ని ఫస్ట్ ఆడియన్స్ కు చూపించిన ఫస్ట్ సినిమా ఇది. మాస్ అండ్ లవ్ ఎంటర్టైన్మెంట్ తో వచ్చిన ఈ మూవీ అప్పట్లో హిట్ అందుకుంది. అప్పట్లోనే అనుకున్నారు ఈ కటౌట్ ని సరిగ్గా తీర్చిదిద్దితే మాత్రం బాక్స్ ఆఫీస్ మొగుడవుతాడని. అనుకున్నట్లే బాక్స్ ఆఫీస్ కాదు, పాన్ ఇండియా మొగుడైపోయాడు ప్రభాస్ గారు ఇప్పుడు. మరి comedy, love and mass action తో వచ్చిన ఈ సినిమా అప్పట్లో హిట్ అందుకుంది. మరి ఈసారి అక్టోబర్ 23న రీ రిలీజ్ చేయబోతున్న ఈ సినిమా రిజల్ట్ అనేది ఏమాత్రం వస్తుందో చూద్దాం. ఇప్పుడు రీ రిలీజ్ సినిమాలకు కూడా మంచి హైప్ నడుస్తుంది. రీసెంట్ గా వచ్చిన మురారి సినిమా 10 కోట్ల వరకు రాబట్టి సంచలనం సృష్టించింది. మరి ఆ సినిమా కలెక్షన్స్ ని ఏ హీరో క్రాస్ చేస్తాడనేది అందరిలోనే ఇంట్రెస్ట్ పెరిగింది. మరి ప్రభాస్ గారు ఈ రెండు సినిమాలతో ఎలాంటి కలెక్షన్స్ ని, ఎలాంటి టాక్ ను అందుకుంటాడో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ రెండు సినిమాలపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చితే లైకో, షేరో, సబ్స్క్రైబ్ ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.